Hare Krishna.
ఆ దేవాలయం బాగు చేయించు, జీర్ణోద్ధరణ చేయి, అక్కడ పూజ చేయి. శూన్యలింగస్య పూజనం అంటే ఎవరూ లేని శివలింగం దగ్గరికి వెళ్ళి పూజ చేయి. అందరూ వదిలేసింది, ఊరు బయట పారేస్తారు, దానికి చేయమని చెప్పింది శాస్త్రం. మనకు అర్థమై చేస్తే కదా, అందరూ వెళ్ళే చోటగా మనం పెడుతూ ఉంటాం, అందుకే అవినీతి పెరుగుతుంది. పేదవాడికి చేసిన దానం, శూన్యలింగానికి చేసిన పూజ, అనాథ ప్రేతానికి చేసిన అంత్య సంస్కారం, ఈ మూడు అశ్వమేధయాగంతో సమానమని చెప్పారు. అనాథలు మన బంధువులు పిలిస్తే వెళ్ళమండి, మన రోడ్డు మీద శవాన్ని దహనం చేయండి మా పుణ్యం వస్తుందని చెబుతుంటే మన బంధువులు పిలిస్తే వెళ్ళం, ఏదో వంక చెప్పేస్తాం. ఎక్కడ మన ఇంట్లో పెళ్లి చేసి 4 రోజులైతే దహనం చేయకూడదా? కొంపలంటుకుపోతాయా, స్నానం చేస్తారండి, అంతకంటే ఉంది. అంటే అశుభం ఏదో చూసినా వెళ్ళినా మాట్లాడినా మనకేదో వచ్చేస్తుంది. మనం ఎంత స్వార్థం అంటే ఇప్పటికే వాళ్ళకి ఏదో వచ్చింది, వాళ్ళు మన బంధువులు మిత్రులు, లేకపోతే వెళ్ళం కదా, ఊళ్ళో వాళ్ళందరినీ మనం పలకరించం కదా. ఆ మాత్రం పలకరింపు కూడా మనకు 100 సెంటిమెంట్లు. ఇక్కడ ఈ దేశంలో సెంటిమెంట్లు ఎక్కువ, శాస్త్రజ్ఞానం తక్కువ. మొత్తం దహన ప్రక్రియ, కర్మకాండల ప్రక్రియ అంతా బ్యాక్టీరియా కోసం పెట్టిందమ్మా, అందులో సెంటిమెంట్లు పెట్టకండి దయచేసి. మైల పట్టడం కానీ వదలడం కానీ, 10వ రోజు నీళ్లు వదలడం కానీ అంతా బ్యాక్టీరియా వ్యాపించకుండా ఉండడం కోసం చేసిన పని. వైజ్ఞానికంగా చెప్పాలంటే ఒక్కటే మాట, దగ్గర వాళ్ళకి ఎక్కువ రోజుల మేళ, దూరం వాళ్ళకి తక్కువ రోజుల మేళ. ఎందుకంటే దగ్గర ఉండేవాళ్ళు దగ్గర వాళ్ళు, పెద్ద కొడుకు కాకపోతే ఎవరుంటారండి? తండ్రి పోతే అల్లుడు ఉంటాడా? అల్లుడికి 3 రోజులు పెట్టారు, పెద్ద కొడుకు 10 రోజులు పెట్టారు. ఉద్దేశం అది. పెద్ద కొడుకు భార్యకి ఎందుకు పెట్టారు? ఆయన ఉంటే ఇవిడు ఉండద్దా? అందుకే నిత్యం శవం దగ్గర ఉన్నారు, 10 రోజులు కర్మకాండ చెయ్యాలి, వాళ్ళకి మైలు లేకపోతే అలా వాళ్ళని నువ్వు ముట్టుకుంటానంటే అలాగా. బ్యాక్టీరియా మృతదేహం దగ్గర ఉన్నారు, శవం దగ్గరికి వెళ్ళారు, అక్కడ ఏదో కర్మకాండ చేశారు, అస్థికలు తీసుకుని వచ్చారు, ఇవన్నీ వాళ్ళని అంటుకుని ఉంటాయి, అవి నీకు కూడా అంటుకుంటాయి, అంటుకోవచ్చు, ఖచ్చితంగా చెప్పలేము, అంటుకోవచ్చు. అందులో చిన్నపిల్లలను దూరంగా ఉంచం, ఎందుకంటే మోస్ట్ సెన్సిటివ్, చాలా సున్నితమైన మనుషులు. ఇంత శాస్త్రం స్పష్టంగా ఉంటే దాన్ని ఏదో కీడు మేలు అని పెడతారేమిటండి, నాకు అర్థం కాదు. ఇది బ్యాక్టీరియా ఆరోగ్యానికి సంబంధించిన విషయం, అది దాన్ని ఎంతవరకు పాటించాలో అంతవరకే పాటించాలి వైద్యుల సలహా మేరకు. ఇంత సెంటిమెంట్ తీసుకుని దానివల్ల ఏదో అయిపోతుంది ఏదో అయిపోతుంది అని లేదండి. మేము మొన్ననే తాంబూలాలు పుచ్చుకుంటే ఏమైందమ్మా? వెళ్ళాలి అక్కడ, ఆ బాధ్యత చేయాలి, తర్వాత మళ్ళీ వచ్చి పెళ్లి చేసుకో ఇక్కడ. అసలు నిజంగానే శుభకార్యాలకు హాజరవ్వడం కంటే దుఃఖం వచ్చినప్పుడు హాజరై ఓదార్చేవాడే మనిషి. మనం మనుషులుగా ఉండాలి. పెళ్ళికి మనం వెళ్ళకపోతే 100 మంది ఎడతారమ్మా, ఊళ్ళో వాళ్ళు వస్తారు. సో ఇలాంటి
Hare Krishna.